Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం సహజంగా స్త్రీలలో ఎక్కువగా కోపపడడం, అసహించుకోవడం, ప్రతి చిన్న విషయానికి కూడా గొడవపడడం లాంటివి తరచుగా చూస్తూ ఉంటాం. అయితే వారిలో ఇది హార్మోన్స్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల, వారికి కోపానికి సంబంధించినటువంటి హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఇలా వాళ్ళు ఆవేశానికి, ఉద్రిక్తతకు గురవుతూ ఉంటారు. ఇలాంటి వారు సహజంగా రతిలో కానివ్వండి, మనం ఏదైనా విషయం చెప్పినా కూడా వారు మనతో ఏకీభవించక వితండవాదం కూడా చేస్తూ ఉంటారు. ఇలా చాలామంది స్త్రీలు ఎంతోమంది ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్న పురుషులు కూడా ఉన్నారు. అయితే వారికి ఈ రోజు నేను ఒక చక్కని చిట్కాతో ముందుకు వచ్చాను. ముఖ్యంగా స్త్రీలలో మనము ఎంత ప్రేమగా ముందుకు వచ్చినా, ఎంత ప్రేమగా మాట్లాడినా కూడా వారు ఏదో ఒక రకమైన భావన వలన వారు మనల్ని దూరంగా ఉంచడం, లేదంటే ఇష్టం లేకుండా ప్రవర్తించడం, లేదంటే రతిలో ఇష్టం లేకుండా పాల్గొనడం, ఈ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే సహజంగా అది వారు కావాలని కాకపోయినా వారి మైండ్లో కనుక రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ దెబ్బతినడం వల్ల, అంటే ఎక్కువగా రిలీజ్ అవ్వడం, ఉన్న వాటికన్నా ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల, మెంటల్ టెన్షన్స్ వల్ల, ఎక్కువగా అతిగా ఆలోచించడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వారికి aayurvedamlo చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఈ చిట్కాను కనుక వాడినట్లయితే వారిలో ఉన్నటువంటి ఆ కోపానికి సంబంధించినటువంటి హార్మోన్స్ అన్నీ కూడా సమతుల్యంగా కరెక్ట్గా సెట్ అయిపోయి చాలా నిదానంగా మారేటువంటి పరిస్థితికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఇది సాధ్యమేనా అని చాలామంది అనుకుంటారు, కానీ చాలామంది కూడా ఈ ఫలితాన్ని కూడా ఆశించిన వాళ్ళు ఉన్నారు, సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాం. ఒక గ్లాసు చల్లటి పాలలో, ఇది పరికడుపున ఉదయమే చేయవలసిన పని. పరికడుపున ఉదయము ఒక చల్లటి పాలను ఒక గ్లాసులో తీసుకొని దానిలో ఒక 10 గ్రాముల ఆముదం కలపండి. ఒక 10 గ్రాముల ఆముదం కలిపి సరిపడా పటిక బెల్లాన్ని, అంటే దీన్ని షుగర్ క్యాండీస్ అంటారు, మార్కెట్లో మనకు దొరుకుతుంది, కలిపి కనుక ప్రతిరోజు ఉదయం పరికడుపున తాగినట్లయితే వారికి ఏదైతే కోపానికి తీసుకురావడానికి ఏవైతే హార్మోన్లు సహకరిస్తున్నాయో ఆ హార్మోన్లు అన్నీ కూడా సమతుల్యంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా ఉంది. దానిమ్మ గింజల తీసుకోండి. దానిమ్మ గింజల్ని కొన్ని తీసుకొని ఈ గింజల్ని జ్యూస్ లాగా చేయండి. ఓకే, జ్యూస్ చేయడం తెలుసుగా, మామూలుగా గ్రైండ్ చేసి రసాన్ని తీసుకోవచ్చు. ఈ దానిమ్మ జ్యూస్లో సేమ్ అదేవిధంగా కంద చక్కెర కూడా, అంటే దీన్ని కంద చక్కెర అనొచ్చు, పటిక బెల్లం అనొచ్చు, షుగర్ క్యాండీస్ చాలా రకాల పేర్లు ఉన్నాయి. కొన్ని ప్లేస్లలో నవ్వుపోతని కూడా పిలుస్తూ ఉంటారు. సో దీన్ని వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే శరీరానికి చలవ వేస్తుంది. సో దానివల్ల కూడా వారికి పైత్యం అనేది, అంటే మెదడులో కలిగిన పైత్యం కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ రెండు చిట్కాలు ఏ ఒక్క చిట్కాను కూడా ఫాలో అయినా కూడా ఏదైనా సరే పరికడుపున చేయాలి. దానిమ్మ గింజల జ్యూస్లో ఈ పడగ బెల్లాన్ని కలుపుకొని తాగడమైనా కానివ్వండి, చల్లని పాలలో ఆముదమును పడగ బెల్లం కలుపుకొని తాగడం కానీ ఏదైనా సరే మీరు పరికడుపునే చేయడం వల్ల ఒక నెల రోజుల్లోనే వారు చాలా నిదానమైనటువంటి స్టేజ్కి రావడం జరుగుతుంది. అలా ఇలా అధికంగా అరవడం వల్ల కూడా వారిలో అనేకమైన ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బీపీ లాంటిది, నరాల బలహీనత లాంటి ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.